Sir sir Vijayasai Reddy Vijayasai Reddy Vijayasai Reddy రాజీనామా సంబంధించి ఎలా చూస్తుంది సార్ పార్టీ?
March వరకు వస్తుంది కానీ
ఎలా చూస్తుంది టీడీపీ పార్టీ?
ఏ పార్టీ, వైకాపానా తెలుగుదేశం?
తెలుగుదేశం పార్టీ స్పందన ఏంటి సార్?
తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఒకటన్నా, తల్లి చెల్లికే జగన్మోహన్ రెడ్డి గారిపై నమ్మకం లేదు, ఇంకా పార్టీలో ఉన్న నాయకులకి ఎలాంటి నమ్మకం ఉంటుంది? నేను ఎప్పటి నుంచో చెప్తున్నా వైకాపా నాయకులు డబ్బుల కోసం పార్టీనే అమ్మేస్తాడు ఈయన అని. ఇప్పుడు అది నిజం అవుతుంది కదా. ఒక్కొక్కరు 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 రాజీనామా చేసుకుంటూ వెళ్తున్నారు. దానికా
సార్, రాజీనామా చేస్తే సరిపోతుందా? మరి వాళ్ళకి శిక్ష పరంగా అంటే చట్టపరంగా.
నేను ఎక్కడ నేను శిక్ష పడదని నేను ఎక్కడన్నాను తల్లి? నో నో I'm sorry, నేను ఎక్కడన్నా శిక్ష పడదని? ఇప్పుడు లిక్కర్ కానివ్వండి, ఇప్పుడు ఒకటమ్మా, ఇరవై రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేమందరం ప్రజల్లో ఉన్నాం. పాదయాత్రలో కూడా నేను చెప్పా, ఎవరు నేను వదిలిపెట్టాను, ఏ అధికారులు రాజకీయ నాయకులు చట్టాన్ని ఉల్లంఘించారు ఎవరిని వదిలిపెట్టాను నేను. ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, త్వరలోనే అన్ని బయటకు వస్తే నేను భావిస్తున్నాను. So let investigation get completed అమ్మా. అక్కడ విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, లేదంటే ఎల్లయ్య పుల్లే ఉన్నారు అనేది టైం will only tell కదమ్మా. సో ఇన్వెస్టిగేషన్ జరగకుండా నేను ముందలే మాట్లాడతాం కూడా కరెక్ట్ కాదు. Let investigation happen.
Sir, Sai Reddy గారు విశాఖపట్నంలో చాలా భూ అక్రమాలకు పాల్పడ్డారు.
Yes
దప్పల్లో భూములు వాళ్ళ అల్లుడే తీసుకున్నారు.
yes.